యాదో మీ అర్జీ పత్రం ఇవ్వండి.
రాయల్టీ వాళ్ళు మమ్మల్ని పని నిలేస్తున్నారు
చూపి మీ సమస్య.
మా సమస్య రాళ్ళు సార్. మేము ముందుకే మా 50 ఏళ్ళకి ఇదే పని చేస్తున్నాము. మేము పిల్ల తల్లి ఇదే పని చేసి సంపాదించుకుని తినాలా. మాకు ఇప్పుడు బండ్లు నిలేస్తున్నారు రాయల్టీ వాళ్ళు వచ్చి. లోడుకు మాకు లోడుకు డబ్బులు కట్టింది, మీరు రాయి తోలకూడదు, మీ ఆడ కొట్టి మేము ఇసేయలేదు, మీ యాదాతున్నా మేము ఆడికి వస్తాము
వచ్చి సీల్ చేస్తాం బండ్లు
అని చెప్పేసి వాళ్ళు టార్చర్ పెడుతున్నారు సార్.
మాకు ఇదే వృత్తి, మేము ఈ పని తప్ప వేరే పని చేయలేము.
మీరు ఏం పని చేయలేరు.
చేయలేము.
ఓకే. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మీకేం చేయాలి? ఇప్పుడు నేను
మమ్మల్ని నిలబెట్టకూడదు, మా బండి
నిలబెట్టకుండా మా బండ్లు
నిలబెట్టుకోకుండా మీకు సాఫీగా వదిలేయాలి.
మా పని మాకు వదిలేయాలి.
మేము రాయి కొట్టి కష్టపడి రాయి కొట్టి వేసుకుని పోయేదానికి
దాంట్లో రాయల్టీ కట్టమంటే మేము లోడుకి
మేము చేసేది అది.
ఒకరు
ఎంతమంది మీరంతా ఉండేది?
ఒక 50 కుటుంబాలు ఉన్నాయి సార్ నలుగురులో.
50 మంది సంతకాలు పెట్టినారా?
పెట్టినారు. 10 మంది పెట్టినాం సార్.
మీ దాంట్లో ముఖ్యులు పెట్టినారు దీంట్లో. సరే, నేను పై అధికారికి తెలిపి వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎక్కినప్పుడు ఎలాంటి ఛార్జీలు ఏం వసూలు చేయకుండా సాఫీగా వదిలిపెట్టాలి. వీళ్ళకి వీళ్ళ కష్టంతో బ్రతుకుతున్నారు కాబట్టి రాళ్ళు కొట్టి మళ్ళీ అది వసూలు చేసుకుంటే మీ కష్టం అంతా దాంట్లో వెళ్ళిపోతుంది కాబట్టి మీకు ఏం లేకుండా పై అధికారికి
మాకు ఎప్పటి నుంచే లేదు సార్.
దాంట్లో
ఉన్నాయి సార్, అన్ని సెల్ నెంబర్లు ఉన్నాయి.
రాళ్ళు కొట్టనీయకుండా నిలిపేస్తున్నారు సార్. రాళ్ళు వాళ్ళు ట్రాక్టర్లు పోనీయకుండా నిలిపేస్తున్నారు సార్.
రాయల్టీ వాళ్ళు.
మాకు రాయల్టీ వాళ్ళు మాకు ఇట్లా పనులు ఎప్పుడు జరిగేటట్లు చేయండి సార్. మేమేం మా చేతి కష్టమే మేము పనులు చేసేది. మాకేం మిషన్లు లేవు, ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు. మా తాతలు సంపాదించిన ఆస్తులు లేవు. మేమే కష్టపడుకోవాలా, మేము తినాలా. ఇదే కూడా నిలిపేస్తే మేము ఎట్లా సార్ బతికేది? మాది నల్లచెరువు సార్. మాది 50 ఇండ్లు ఉన్నాయి. 50 ఇండ్లుగా మేము ఇన్నేండ్లుగా ఉన్నా కూడా మాకేంది పురుపులు లేవు సార్. మేము ఈ రాళ్ళు కొట్టి బతుకునే వాళ్ళము. మాకు ఇట్లా నిలబెట్టేస్తే ఇప్పుడు 3 రోజుల నుంచి పనులే పాటలే. మేము ఎట్లా సార్ పిల్లలు ఇట్లా బాగా బతికేది, తినేది? ఇట్లా ఉంటే ఇట్లా 3-4 ఒకసారి ఇట్లా నిలిపేస్తే మేము ఎట్లా సార్ బాగుపడేది? అదే రాయల్టీ వాళ్ళు బండ్లు నిలబెట్టేస్తారంట సార్. వాళ్ళు బండికి 1100 లెక్క అడుగుతున్నారు సార్. వాళ్ళు 1100 నుంచి దాని లోపల అడుగుతున్నారు, బయటకు ఎంత అడుగుతున్నారో తెలియదు. మేము తోలేది 3500 లోడు, దాంట్లో వాళ్ళకి అంత ఇచ్చేస్తే ఇంక మేమేం బతికేది? మేము ఎట్లా సార్ మేము మా పిల్లలు పాపలు తినేది? మేము ఎట్లా బాగుండేది? మేము ఎట్లా బతికేది? మేము కొట్టేది రాళ్ళు పని. మాకు నిలివేస్తే మేము ఎట్లా సార్ మేము బతకాలా? పిల్లలు బిడ్డలు ఉన్నారు.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు మీ పని?
మేము ఇప్పుడు 50 ఏళ్ళు ఇంకా చేస్తున్నాము సార్ ఇక్కడే నల్లచెరువులో.
అప్పుడు కూడా కడుతున్నారా రాయల్టీ ఏమన్నా అడుగుతున్నారా?
ఏం లేదు సార్. ఇప్పుడు 3 రోజుల నుంచి నిలబెట్టేసినారు సార్. మాకు 3 రోజుల నుంచినే నిలబెట్టేసినారు. 3 రోజుల ఇంకా పనికి పోలే పాటకు పోలే, ఇంటికాడే ఉన్నాము. ఇట్లా పెద్ద పెద్ద అధికారులతో అంతా కూడా మేము మాట్లాడుతున్నాం సార్.
పుట్టింది ఎవరే సార్? నమస్తే సార్. సార్, మాకు ముందునకి ఇదే విద్య సార్, మాకు వేరే విద్య ఏమీ రాదు సార్. మాకు ఈ మున్నే ఇప్పుడు ఇన్నేళ్ళుగా మేము ఎవరికి రాయల్టీ అంటే అదంటే ఎవరు కట్టిండా సార్. మేము ఇదే మా కడపాత్ర మేము చేసుకుంటున్నాము, మా చేయి కట్టలు చేసుకుంటున్నాము, మా చేయి కట్టు మా బిడ్డలు సాకుంటున్నాము, మా కన్నలు సాకుంటున్నాము. ఇంకోటి అంటే ఆస్తి అంటే భూమి అంటే ఏమీ లేదు. మా కడపాత్రం ఇది. మాకు ఏ టైమున వచ్చి ఇప్పుడు రాయల్టీలు వచ్చి మాకు సమస్య పెడుతున్నారు. రాయల్టీ, మీరు రాయల్టీ పర్మిట్ తీసుకోవాలా, మీరు రాళ్ళు తోలాలంటే మా పర్మిట్ తీసుకోండి, లెక్క కట్టి మీరు తోలుకోవాలా, లేకపోతే తోలకూడదు.
మీరు రాళ్ళు తోలాలంటే 1200 కట్టి పర్మిషన్ తీసుకోవాలా,
మీరు ఎక్కడ పోయినా కూడా బండి నిలిపేస్తాము, మీరు
నిలిపేస్తాము. మేము గుట్లల్లో కూడా బంద్ చేస్తాము.
దాంతో మీరు పెద్ద రిస్క్ తీసుకుంటారు, మీరు రాళ్ళు తోలొద్దండి అని అంటున్నారు సార్. సీల్ చేస్తామంటున్నారు. మా పరిష్కారం ఎట్లా సార్ ఇప్పుడు?
మేము అదే తోలేలుంటాం.
మా గుట్లో పోయినా కూడా మా సమస్య ఇంకా ఎక్కువ అవుతుందంట. దౌర్జన్యం కాదనేసి తోలినా కూడా ఇంకా ఎక్కువ తోలినా కూడా ఇంకా ఎక్కువ మీరు బాధపడతారు.
నిలేస్తున్నారు, పట్టేస్తున్నారు.
సీజింగ్ చేస్తారంట సార్.
ట్రాక్టర్లు సీజింగ్ చేస్తారంట.
నుంచి మమ్మల్ని ఎవరూ కానీ నిలదీసింది లేదు, చేసింది లేదు. రాయల్టీ ముందు కట్టాలన్నారు, కానీ అమలు చేసినాక వద్దన్నారు. అదే ఇప్పుడు కూడా వచ్చేస్తున్నాము, కానీ మళ్ళీ ఇప్పుడు బండ్లు నిలిపేసి రాయల్టీ కట్టాలా మీరని మేము యా దాకపోయినా పట్టుకుంటా అంటే మా పరిస్థితి ఎట్లా సార్? ఒకటి 50 కుటుంబాలు నల్లచెరువు విడిచిపెట్టి వెళ్ళిపోమన్నా కూడా మేము వెళ్ళిపోతాం సార్. మేము వచ్చి మా నాయన వాళ్ళు ఇక్కడే పుట్టి పెరిగిండేది. ఆధార్ కార్డులు ఉన్నాయి, బియ్యం కార్డులు ఉన్నాయి, అన్ని ఓటర్ల కార్డులు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మాకెందుకు సార్ ఇట్లా చేస్తున్నది? రాయి కొట్టుకునే వాళ్ళకు మిషన్లకు దానికి వాళ్ళు చేసుకునే వాళ్ళకుంటే పద్ధతిగా ఉంటుంది, మాకు కట్టుకుంటారు. మేము చేతి కష్టం చేసి మేము కట్టాలంటే మేము యా విధం సార్ కట్టాలా? మాకు వచ్చేది 300 400 వాళ్ళకే ఇచ్చేస్తే మేము పిల్లం పెట్టలే, మేము ఏమన్నా తిని చచ్చిపోవాలా? లేకపోతే మమ్మల్ని ఎవరన్నా కాపాడతారా కాపాడరా సార్? ఉండేది ఇదే సార్.